నమస్తే అండి, నేను శ్రీరామ్. ఇది రియల్ ఎస్టేట్ మిత్రులందరికీ కూడాను ఒక అత్యద్భుతమైనటువంటి పరిష్కారాన్ని నేను సూచిస్తున్నాను. ఇందులో మీకు అందరూ తిరుపతి వెళుతూ ఉంటారు. తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు. స్వామికి తలనీలాలు అర్పించుకోవడం, ముడుపులు చెల్లించుకోవడం చేస్తూ ఉంటారు. అక్కడే క్షేత్రపాలకుల్లాగా మనకు క్షేత్రాన్ని, తిరుమల క్షేత్రాన్ని శ్రీనివాసుడికి అనుగ్రహించినటువంటి వరాహస్వామిని ముందుగా దర్శించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ లో పనిచేస్తున్న వాళ్ళు ముఖ్యంగా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం విజిట్కి వెళ్ళినప్పుడు తప్పకుండా కూడాను ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకుని మీ అక్కడ మీరు నమస్కారం చేసుకుని వారికి అక్కడ పూజలు చేసుకుని ఆ తర్వాత మీరు వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. ఒకవేళ మీరు దర్శనం చేసుకుని తిరుమల తిరుపతి దర్శనం చేసుకున్న తర్వాత అయినా సరే వరాహస్వామిని తప్పకుండా దర్శనం చేసుకోవడం ద్వారా మీరు రియల్ ఎస్టేట్ లో మీరు తప్పకుండా మంచి విజయాన్ని నమోదు చేయగలుగుతారు. మీ అందరికీ శుభం కలగాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.